ఏమంటారో నాకు నీకున్న ఇదిని, ఏమంటారో నువ్వు నేనైనాదిని, ఏమంటారో మారిపోతున్న కథని, ఏమంటారో జారిపోతున్న మదిని, చూసే పెదవిని మాటాడే కనులని, నవ్వే నడకని కనిపించే శ్వాసని, ఇచ్చి పుచ్చుకున్న మనసుని ఇదా అదా యదా విదా మరి ఏమంటారో నాకు నీకున్న ఇదిని, ఏమంటారో నువ్వు నేనైనా అదిని, ఏమంటారో మారిపోతున్న కథని, ఏమంటారో జారిపోతున్న మదిని. ఎదురుగా వెలుగుతున్న నీడని, బెదురుగా కలుగుతున్న హాయిని, హో తనువున తొణుకుతున్న చురుకుని, మనసున ముసురుకున్న చెమటని, ఇష్ట కష్టాలని ఇప్పుడేమంటారో, ఈ మోహమాటాలని మరి ఏమంటారో, స్వల్ప భారాలని ఇప్పుడేమంటారో, సమీప దూరాలని అసలేమంటారో, జారే నింగిని దొరలాంటి దొంగని, పాడే కొంగుని పరిమళించే రంగుని, పొంగుతున్న సుధాగంగని ఇదా అదా అదే ఇదా మరి ఏమంటారో, మారిపోతున్న కథని ఏమంటారో, జారిపోతున్న మదిని. జాబిలై తళుకుమన్న చుక్కని, బాధ్యతై దొరుకుతున్న హక్కుని, ఓ దేవుడై ఎదుగుతున్న భక్తుని, సూత్రమై బిగియనున్న సాక్షిని, పాతలో కొత్తని ఇప్పుడేమంటారో, పోట్లాటలో శాంతిని మరి ఏమంటారో, తప్పులో ఒప్పుని ఇప్పుడేమంటారో, గత జన్మలో అప్పుని అసలేమంటారో, నాలో నువ్వుని ఇక నీలో నేను నీ, మాకేమేమని మనదారే మనదని, రాసుకున్న ఆత్మచరితని. అదా ఇదా ఇదే అదా మరి ఏమంటారో నాకు నీకున్న ఇదిని, ఏమంటారో నువ్వు నేనైనా అదిని, ఏమంటారో మారిపోతున్న కథని.